Hello friends, welcome back to our channel. ఓవైపు భారత దాడులతో దిక్కుతోచని స్థితిలో పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. మరోవైపు బలూచిస్తాన్లోని బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA దాడులకు పాకిస్తాన్ వణికిపోతోంది. పాక్ ఆర్మీని పంజాబ్కి చెందిన వారిని BLA వెతికి వేటాడి హతమారుస్తోంది. తాజాగా BLA తాము చేసిన దాడులను వెల్లడించింది. 51 ప్రాంతాల్లోని పాకిస్తాన్ సైన్యంపై 71 దాడులు చేశామని చెప్పింది. తాము ఏ దేశానికి కూడా ప్రాక్సీగా పనిచేయడం లేదని తెలిపింది. BLA ఏ దేశానికి బంటు కాదని చెప్పింది. బలూచిస్తాన్ ప్రాంతంలో ప్రస్తుత భవిష్యత్తు సైనిక రాజకీయ వ్యూహాత్మక నిర్మాణంలో తాము కీలక పాత్రగా ఉన్నామని చెప్పింది. పాకిస్తాన్ ఉగ్రవాదానికి, మోసపూరిత శాంతికి కారణమని ఆరోపించింది. భారతదేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పాకిస్తాన్ నుంచి వచ్చే శాంతి, కాల్పుల విరమణ, సోదరభావం ప్రతి చర్చ కేవలం మోసం, యుద్ధ వ్యూహం, తాత్కాలిక ఉపాయమని హెచ్చరించింది. పాకిస్తాన్ సైన్యం ISI ఉగ్రవాదానికి నిలయంగా ఉందని BLA ఆరోపించింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, ISIS వంటి ప్రాణాంతక ఉగ్రవాద గ్రూపులకు పాకిస్తాన్ మద్దతు ఇస్తోందని చెప్పింది. భారతదేశంతో సహా అంతర్జాతీయ సమాజానికి రాజకీయ, దౌత్య, రక్షణ మద్దతు కోసం BLA విజ్ఞప్తి చేసింది. ఇది శాంతియుత, సంపన్న, స్వతంత్ర బలూచిస్తాన్కు మార్గం సుగమం చేస్తుందని పేర్కొంది. ప్రపంచం నుంచి, ముఖ్యంగా భారత్ నుంచి సాయం లభిస్తే బలూచిస్తాన్ దేశం ఈ ఉగ్రవాద రాజ్యాన్ని నిర్మూలించగలదు అని BLA పేర్కొంది. దీని ఉనికి ప్రపంచానికి ప్రమాదమని చెప్పింది. ఇదిలా ఉంటే భారతదేశం విజయవంతంగా పాకిస్తాన్పై దాడులు చేస్తున్న సమయంలో కాల్పుల విరమణకు ఎందుకు ఒప్పుకుందని, మరికొన్ని రోజుల పాటు యుద్ధం చేసి పీఓకేని స్వాధీనం చేసుకుంటే బాగుండేదని దేశంలోని పలువురు అనుకుంటున్నారు. మరికొంతమంది బంగ్లాదేశ్ ఏర్పాటు చేసినట్లు బలూచిస్తాన్ను ఏర్పాటు చేస్తే బాగుండేదని వాదిస్తున్నారు. కొందరు యుద్ధం ఆగిపోవడాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ army chief general Manoj Naravane చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆయన మాట్లాడుతూ ఆదేశిస్తే యుద్ధానికి వెళతానని, కానీ దౌత్యమే తన మొదటి ఎంపిక అని అన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ప్రజలు కాల్పులు, దాడుల వల్ల సురక్షిత ప్రాంతాలకు పరిగెత్తాల్సి వచ్చిందని, చాలామంది పిల్లలు కూడా గాయపడ్డారని చెప్పారు. తమ ప్రియమైన వారిని కోల్పోయిన వారికి ఆ బాధ తరతరాలు కొనసాగుతుంది. PTSD, post traumatic stress disaster అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ భయంకరమైన దృశ్యాలు చూసిన వ్యక్తుల్లో 20 ఏళ్ల తర్వాత కూడా భయపడుతూ మేల్కొంటారు. వీరికి మానసిక సంరక్షణ అవసరమని ఆయన అన్నారు. యుద్ధం అంటే రొమాంటిక్ కాదు, ఇది మీ బాలీవుడ్ సినిమా కాదు, ఇది చాలా తీవ్రమైంది. యుద్ధం లేదా హింస మనం ఆశ్రయించాల్సిన చివరి అంశం. అందుకే మన ప్రధాని మోదీ ఇది యుద్ధాలు చేసుకునే కాలం కాదని అన్నారు. తెలివి తక్కువ వ్యక్తులు యుద్ధాన్ని మనపై బలవంతంగా రుద్దినప్పటికీ మనం దానికోసం ఉత్సాహంగా ఉండొద్దని ఆయన అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.